Hi everyone, welcome to Arogya Ruchulu. ఎక్కువ కాలం నిలవ ఉండేటట్టుగాని చపాతీలని ఎలాగా చేసుకోవచ్చో చూపిస్తానండి. నేను చెప్పిన విధంగా మీరు చేసుకుంటే నెల వరకు చపాతీలు అస్సలకి పాడవ్వవు, చాలా బాగుంటాయి, చాలా స్మూత్గా కూడా ఉంటాయి. దీనికోసం ఒక కిలో ఆశీర్వాద్ గోధుమ పిండిని అయితే యూజ్ చేస్తాను. నేను ఎప్పుడు కూడా ఆశీర్వాద్ గోధుమ పిండి మాత్రమే వాడతాను. ఎక్కువగా స్టోర్ చేసి పెట్టుకోవాలంటే ఈ పిండి అన్నది నాకు పర్ఫెక్ట్గా ఉంటుంది. మిగిలిన ఏవి కూడా అంత కరెక్ట్గా ఉండవు కాబట్టి నేను ముందుగానే చెప్తున్నాను, ఆశీర్వాద్ అయితే తీసుకోండి ఎక్కువ మీకు నిల్వ ఉండాలి అనుకుంటే. ఇలాగా వన్ కిలో చేస్తున్నాను. నాకు ఇలా వన్ కిలో చేస్తే ఒక వన్ వీక్ వరకు సరిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ గోధుమ పిండిలోని బేకింగ్ పౌడర్ ఉంటుందండి, మనం కేక్లో కట్ట మిక్స్ చేస్తాం కదా బేకింగ్ పౌడర్, అది వేసుకోవాలి. అది వచ్చేసి బేకింగ్ పౌడర్ వచ్చేసి వన్ స్పూన్, రుచికి సరిపడా ఉప్పుని వేసుకుని బాగా మిక్స్ చేసుకుని తగినంత వాటర్ వేసుకుని బాగా ముద్దలాగా కలుపుకోవాలి. నేను చూపిస్తాను చూడండి. ఇలాగా ఈ గోధుమ పిండిని ఇలా స్మూత్గా కలుపుకోవాలండి. మరీ గట్టిగా ఉంటే మనకి వేగిన తర్వాత చపాతీ కాల్చిన తర్వాత గట్టిగా అయిపోతుంది కాబట్టి ఈ స్మూత్నెస్లోని కలుపుకోండి. బేకింగ్ పౌడర్ అయితేనే నిల్వ చపాతీలు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుని నిల్వ పెట్టుకోవాలి అనుకుంటే బేకింగ్ పౌడర్ కంపల్సరీ యూజ్ చేసుకోవాలి. అలాగైతేనే మనకి వన్ మంత్ అయినా కూడా అస్సలకి పాడవు. పిండి స్మూత్నెస్ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక వన్ అవర్ పాటు మూత పెట్టి పక్కకు ఉంచుకోవాలి. ఈ గోధుమ పిండి ముద్ద ఒక గంట సేపు అయినా ఖచ్చితంగా నానాలండి. అలాగ నానితేనే మనకి బాగుంటుంది. ఇప్పుడు ఈ గోధుమ పిండి మీద మూత తీసి చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఈ విధంగా మీకు చపాతీ కర్రతోటి ఇలాగా చపాతీలా చేసుకోండి. మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. అలాగే మీకు ఏ సైజులో చపాతీ కావాలి అనుకుంటే ఆ సైజులో చేసుకోవచ్చు. ఇది పెద్ద కష్టమేం కాదు, ప్రతి ఒక్కరికి వచ్చే ఉంటుంది కాబట్టి నేను దీని గురించి అంత డీటెయిల్గా ఏం చెప్పట్లేదు. ఇలాగా నేను చూపిస్తున్నట్టుగానే పిండి మీరు కలుపుకోవడం బట్టి మాత్రమే మీకు ఎక్కువ కాలం అయితే నిల్వ ఉంటుంది. మీరు ఇలాగ ఎక్కువ క్వాంటిటీలో చేసేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చపాతీని పెనం మీద వేసుకుని కాల్చుకోవాలి. సిమ్లో మాత్రమే కాల్చుకోవాలండి. మంటని సిమ్లో పెట్టుకుని లైట్ లైట్గా కాల్చుకోవాలి, ఎక్కువగా కూడా కాల్చకూడదు. జస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మనకి వేగాలి.
ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు దీనిని ఒక బయట వేసుకుని చల్లారి పెట్టుకోవాలి. వెంటనే మనం బాక్స్లో పెట్టేసుకుని లోన పెట్టుకోకూడదు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోకూడదు. చల్లార్చుకున్న తర్వాత మాత్రమే లోపల పెట్టుకోవాలి. నెక్స్ట్ కూడా నేను చేసి చూపిస్తాను.
నేను ఫస్ట్ చేసిన చపాతీని నార్మల్గానే రౌండ్గా కాకుండానే డైలీ ఎలా చేస్తానో అలా చేసి చూపించాను. అదే మీకు రౌండ్గాని బాగా రావాలి అనుకుంటే ఇలా పెద్దగా చపాతీ చేసుకుని ఒక చిన్న మూత కానీ ఏదన్నా తీసుకుని కట్ చేసుకుంటే మనకి రౌండ్ షేప్లో, పర్ఫెక్ట్ రౌండ్ షేప్లో అయితే చపాతీ వచ్చేస్తుంది. ఇలాగ మొత్తం చపాతీ చేసుకున్న తర్వాత ఒక డబ్బా మూత ఏదైనా స్టీల్ది ఇలా పైన పెట్టి ఇలాగ గట్టిగా ప్రెస్ చేస్తే మనకి పర్ఫెక్ట్గా రౌండ్ షేప్ వచ్చేస్తుంది ఇలాగా. ఇప్పుడు ఈ చపాతీని కూడాని పెనం మీద వేసుకుని రెండు పక్కల కూడాని కాల్చుకోవాలి. ఎక్కువ కాల్చొద్దు, లైట్గా కాల్చండి. ఇవి కాలిన తర్వాత బయట పెట్టుకుని చల్లారబెట్టుకోండి. చల్లార్చుకున్న తర్వాత ఒక డబ్బాలో వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మీకు వన్ మంత్ వరకు చాలా సాఫ్ట్గా ఉంటాయండి. అస్సలకి గట్టి అన్నది అవ్వదు. మీరు ఎప్పుడైతే తింటారో అప్పుడు తీసుకుని ఒకసారి పెనం మీద వేసుకుని లైట్గా వేడి చేసుకోండి, సరిపోతుంది. ఇవి చపాతీ చేశాను, మార్నింగ్ చేస్తే నేను ఈవినింగ్ చూపిస్తున్నాను. చపాతీలు బాగా చల్లారిపోయి ఎంత స్మూత్గా ఉన్నాయో చూసారు కదా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.